అయ్యో, కాంగ్రెస్ ఎంపీలు మౌనమంట, విపక్షాలకు కౌంటర్ ఇవ్వడంలో విఫలం. 11 మందిలో చామల, మల్లు మాత్రమే యాక్టివ్. రఘు, వంశీ, కావ్య, అనిల్ పాత్ర అంతంత మాత్రమే. సీనియర్ ఎంపీలు బలరాం అలాగే షెట్కార్ కనిపించేది తక్కువే. ఢిల్లీ రాజకీయాలకు రేణుక, సింఘ్వి పరిమితం. ప్రజలకు అందుబాటులో ఉండని నేతలంట. మరి వీళ్ళందరూ మారుస్తారా ఏంది ఇప్పుడు? కడియం కావ్య, సురేష్ షెట్కార్, మల్లు రవి, చామల, రఘువీర్ రెడ్డి, గడ్డం వంశీ, బలరాం నాయక్, సింఘ్వి, రేణుకా చౌదరి, అనిల్ కుమార్, రఘురామ్ రెడ్డి. సో వీళ్ళందరినీ మారుస్తారే 11 మంది. ఇప్పుడు ఏదైతే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి మార్పులు జరగబోతున్నాయి అనేది, మరి ఈ 11 మంది పేర్లు ఉన్నాయా అందులో? రాష్ట్రంలో కాంగ్రెస్ ఎంపీల పనితీరుపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతున్నది. ఇటీవల బీజేపీ ఎంపీల పనితీరుపై ప్రధాని మోడీ అసంతృప్తి వ్యక్తం చేసిన నేపథ్యంలో అసలు కాంగ్రెస్ ఎంపీలు ఏం చేస్తున్నారన్న అంశం మరోసారి తెరపైకి వచ్చింది. రాష్ట్రం నుంచి కాంగ్రెస్ పార్టీకి 8 మంది లోక్సభ, 3 రాజ్యసభ సభ్యులు ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అండగా నిలవడంతో, విపక్షాల విమర్శలకు కౌంటర్ ఇవ్వడంతో మెజారిటీ ఎంపీలు విఫలమవుతున్నారనే టాక్ ఉన్నది. వారికి ప్రభుత్వ పథకాలపై కనీస అవగాహన లేదని, సొంత నియోజకవర్గాల ప్రజలకు అందుబాటులో ఉండడం లేదనే విమర్శలు సైతం ఉన్నాయి. కేంద్రం వద్ద ఉన్న పెండింగ్ అంశాలపై పార్లమెంట్ సమావేశాల్లో ప్రస్తావించి కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని సూచిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలకు వివరించాలని, విపక్షాలు చేసే విమర్శలకు గట్టిగా కౌంటర్ ఇవ్వాలని Cm Revanthreddy పలుమార్లు కౌన్సిలింగ్ ఇచ్చినట్లు సమాచారం. అయితే ఆ సమయానికి సరేనంటూ తలూపి ఆ తర్వాత తమకు ఎందుకు వచ్చిన కర్మ అనే తీరుపై ఎంపీలు వ్యవహరిస్తున్నారనే విమర్శ ఉన్నాయి. ఈ ఏడాదిన్నర కాలంలో పార్లమెంట్లో జరిగిన చర్చల్లో ఒకరిద్దరు తప్ప మిగతా ఎమ్మెల్యేల పనితీరు అంతంత మాత్రంగానే ఉన్నట్లు పార్టీ వర్గాలు అంటున్నాయి. కొందరు ఎంపీలు నియోజకవర్గంలో ప్రజలను కలిసేందుకు ఇష్టపడరనే ఫిర్యాదు సైతం ఉన్నాయని, కానీ సొంత వ్యవహారాలను చక్కబెట్టేందుకు మాత్రం సీఎం ఇంటికి వచ్చి ఇక్కడ విషయం ఏంటంటే, ఈ ఎంపీలు ఎవరూ కూడా కనీసం పార్లమెంట్లో మాట్లాడిన దాఖలాలు లేవు. ఒకళ్ళిద్దరు తప్పితే అసలు తెలంగాణ సమస్య గురించి మాట్లాడిన ఒక్కళ్ళు లేరు. ఇప్పుడు దాంట్లో కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి వెళ్ళి కేంద్ర నాయకులను కలిసి 30,000 కోట్లు కావాలని అడగాల్సిందే నిధులు. ఒక రూపాయి నిధులు తీసుకొచ్చడానికి ఉపయోగపడే పరిస్థితే లేదు కాంగ్రెస్ ఎంపీలు. మరి వాళ్ళు ఎందుకు గెలిచిర్రు? వాళ్ళు ఎందుకు గెలిపించుకున్నారు? అసలు ఎందుకు గెలిపించుకోవాల్సి వచ్చింది? మరి ఇందులో ఒక్కళ్ళు దేనికి స్పందించినట్టుగా, సక్రమంగా స్పందించి కౌంటర్ ఇచ్చినట్టుగా కానీ, ఇప్పుడు హిల్ట్ పాలసీ మీద ఇంతగానం చర్చ జరుగుతూ ఉంది, వీటి మీద కూడా సరైన కౌంటర్ ఎవరు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు గ్లోబల్ సమ్మిట్ మీద ఇంతగానం చర్చ జరుగుతూ ఉంది, ఒక్కడు బయటకు వచ్చి కౌంటర్ వేయలే. ఇప్పుడు ఎంతసేపు ఇప్పుడు కిందున్న కార్యకర్తలు, నాయకులు వీళ్ళు కాదు కదా ఇవ్వాల్సింది. ఇప్పుడు రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వాళ్ళు ఫస్ట్ రియాక్ట్ అవ్వాలి, దీని మీద ఒక క్లారిటీ ఇవ్వాలి ప్రజలకి. ఇప్పుడు ఈ మంత్రివర్గ విస్తరణ అనేది పెద్ద తలపోటుగా మారింది ఇప్పుడు వీళ్ళందరికీ. పాపం వీళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళు ఎట్లా ఉందంటే, ఎందుకు వచ్చిన కర్మరా బాబు, ఎట్లాగా లోపల ఉన్న డొల్లతనం అర్థమైంది ఎంపీలకు కూడా. ఇక ఎంత చేసినా కూడా పార్టీలో చేసేదేం లేదు, ఇక మొత్తం ప్రజల వ్యతిరేకత ఉంది కాబట్టి ఇక మనం ఏదో సైలెంట్గా నిద్రపోతున్నట్టుగా యాక్ట్ చేస్తే సరిపోతుంది, ఇక మనల్ని ఎవడో చూడడం అనుకుంటున్నారు. కానీ అందరూ మనల్నే చూస్తున్నారు. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో వీళ్ళందరినీ తీసేసి మారిస్తే పరిస్థితి ఏంది?